డాక్టర్ గారు, OCD అంటే ఏమిటి? OCD గురించి వివరించండి.
OCD అనగా అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్. ఇందులో అబ్సెషన్స్, కంపల్షన్స్ ఉంటాయన్నమాట. జనరల్గా సొసైటీలో కోవిడ్ తర్వాత దీని యొక్క ఇన్సిడెన్స్ అండ్ అవేర్నెస్ రెండు బాగా పెరిగాయన్నమాట. అండ్ మనం కొన్ని సినిమాల్లో కూడా చూసాం ఈ OCD డిజార్డర్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం, దాని మీద ఒక స్టోరీ టెల్లింగ్ ఇవన్నీ కూడా. ఇవేంటంటే ఇందులో కంపల్షన్స్ అండ్ అబ్సెషన్స్ ఉంటాయి. అబ్సెషన్స్ అంటే ఏంటంటే అనాలోచితమైన, అసందర్భమైనటువంటి ఆలోచనలు. వాటిని పేషెంట్స్ కంట్రోల్ చేసుకోలేడు. వాటి వల్ల విపరీతమైన ఆందోళన, భయం, ఏమవుతుందో, చెయ్యకపోతే ఏమవుతుందో అనే ఒక భయాందోళనలో దానికి అపోజిట్గా ఒక కంపల్షన్ని డెవలప్ చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, చేతులకి మట్టి అయింది అని అనిపిస్తుంది. ఇప్పుడు దానివల్ల పేషెంట్కి ఒక భయము, ఒక ఆందోళన వస్తుంది. నా చేతులకి క్రిములు అంటుకున్నాయేమో, నాకేమైనా అనారోగ్యం వస్తుందేమో, ఏదైనా జబ్బు వచ్చి చనిపోతానేమో. ఆ ఆందోళనని తగ్గించుకోవడానికి వెంటనే వెళ్ళి చేతులు కడుక్కుంటారు. అది కంపల్షన్. ఇది ఒక సైకిల్ లాగా రొటేట్ అవుతూనే ఉంటుంది. ఎప్పుడైతే ఈ చేతులు కడుక్కున్నారో అతనికి ఆ థాట్ అనేది తగ్గుతుంది, ఆ భయము, ఆందోళన అనేది అన్నీ తగ్గి ప్రశాంతంగా ఉంటారు. కానీ పోను పోను ఏమవుతుందంటే ఈ సైకిల్ రిపీట్ అవుతూ ఉంటుంది. ఇంతకుముందు 2 సార్లు ఆలోచన వచ్చేది, 2 సార్లు చేతులు కడుక్కునేవాడు. కానీ క్రమేపీన ఏమయ్యేదంటే రోజుకి 15, 20, 50 సార్లు ఆలోచన వస్తుంది. 15, 20, 50 సార్లు చేతులు కడుక్కోవాల్సి వస్తుంది. ఇది జనరల్గా అందరికీ తెలిసినటువంటి కామన్ OCD. ఇవి మాత్రమే కాకుండా అనేక రకాలైనటువంటి OCD types ఉన్నాయన్నమాట. లైక్ హెల్త్ OCD అంటారు. అనగా ఏంటంటే మనకి ఎటువంటి అనారోగ్యం ఉండదు, ఆ పేషెంట్కి ఎటువంటి అనారోగ్యం ఉండదు, కానీ నాకేదో అనారోగ్యం ఉంది అని మల్టిపుల్ హాస్పిటల్స్కి వెళ్ళడము, మల్టిపుల్ టెస్టులు చేయించుకోవడము, ప్రశాంతత లేకపోవడము, నాకేదో ఉంది నేను చనిపోతానేమో అన్న భయంతో ఉండడము, ఇది హెల్త్ OCD అంటారనమాట. ఇవి మాత్రమే కాకుండా కొన్ని చెప్పుకోలేనివి ఉంటాయి అన్నమాట OCDలో. అనగా సెక్షువల్ థాట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి, రిపిటేటివ్ సెక్షువల్ థాట్స్, అవి వాళ్ళ వల్ల కంట్రోల్ అవ్వవు. సో వాటి వలన కూడా పేషెంట్స్ ఆందోళన చెందుతూ ఉంటారు. వాటికి అపోజిట్గా ఒక కంపల్షన్ని డెవలప్ చేసుకుంటూ ఉంటారు అనమాట. ఇది ఈ సైకిల్ ఇలా రిపీట్ అవుతూ ఉంటుంది. కానీ OCDలో ఒక గుడ్ ప్రోగ్నోస్టిక్ ఫ్యాక్టర్ ఏంటంటే మనకి ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి అన్నప్పుడే మనం సైకియాట్రిస్ట్ని కానీ కన్సల్ట్ చేస్తే దానికి మెడికల్ ట్రీట్మెంట్ ద్వారా మనం త్వరగా కూడా ఉపశమనాన్ని పొందొచ్చు.